శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda అరువదిఆఱవ సర్గము. మహారాజుమృతికి దుఃఖసంతప్తలైన కౌసల్యాది అంతఃపురస్త్రీలు కైకేయిని నిందించుట, మంత్రులు దశరథుని కళేబరమును తైలద్రోణియందు భద్రపరచుట, నగరము వెలవెలబోవుట. తమగ్నిమివ సంశాంతం అంబుహీనమివార్ణవం హతప్రభమివాదిత్యం స్వర్గస్థం ప్రేక్ష్య పార్థివం. కౌసల్యా బాష్పపూర్ణాక్షి వివిధం శోకకర్శిత ఉపగృహ్య శిరోరాజ్ఞః కైకేయీం ప్రత్యభాషత.
అప్పుడు అసువులు వీడిన ఆ మహారాజు ఆరిపోయిన అగ్ని వలెను, నీరింకిపోయిన సముద్రము వలెను, కాంతిహీనుడైన సూర్యుని వలెను తేజోవిహీనుడై ఉండెను. ఆ విధముగా నిర్జీవుడై ఉన్న తన పతిని చూచి కౌసల్య పరిపరి విధముల శోకించుచు కన్నీరు కార్చుచుండెను. ఆమె తన పతిదేవుని రాజు యొక్క శిరస్సుని ఒడిలో చేర్చుకొని కైకేయితో ఇట్లు పలికెను. సకామా భవ కైకేయి భుంక్ష్య రాజ్యమకంటకం త్యక్త్వా రాజానమేకాగ్ర నృశంసే దుష్టచారిణి. ఓ క్రూరురాలా, దుర్మార్గురాలా కైకేయి, నీ కోరికలు ఈడేరినవని గదా రాజును వదిలించుకొంటివి. ఇక నీకు అడ్డు చెప్పెడి వారే లేరు. ఈ రాజ్యమును నీ నెత్తిన గొట్టుకొనుము. ఈ రాజ్యభోగములను నీ ఇష్టం వచ్చినట్లు అనుభవింపుము. విహాయ మాం గతో రామో భర్తాచ స్వర్గతో మమ విపథే సార్ధహీనేవ నాహం జీవితుముత్సహే. నా రాముడు నన్ను వీడి అడవుల పాలాయెను, భర్త స్వర్గమునకేగెను. దుర్గమమైన మార్గములో ఆత్మీయులందరూ వదిలిపెట్టిపోగా నిస్సహాయురాలైన అబలవలే ఒంటరిగా మిగిలిపోయి తిని. నాలో జీవితేచ్ఛయే నశించినది. భర్తారం తం పరిత్యజ్య కా స్త్రీ దైవతమాత్మనః ఇచ్చే జీవితుమన్యత్ర కైకేయ్యాస్త్యక్త ధర్మణః. నారీ ధర్మమును గాలికి వదిలిన కైకేయి తప్ప దైవతుల్యుడైన తన భర్తను పరిత్యజించి ఈ లోకములో ఏ స్త్రీ జీవింపగోరును? న లుబ్ధో బుధ్యతే దోషాన్ కింపాకమివ భక్షయన్ కుబ్జా నిమిత్తం కైకేయ్యా రాఘవాణాం కులం హతం. లోభి అయిన వాడు ధనాశ వలన ఇతరులచే విషమిశ్రితాహారమును తినిపించుటకును వెనుకాడడు. దానిని ఏమాత్రము దోషముగా భావింపడు. అట్లే ఆ గూని మంధర కారణమున ఈ కైకేయి మహోన్నతమైన రఘువంశమునకే చిచ్చు పెట్టినది. అనియోగే నియుక్తేన రాజ్ఞా రామం వివాసితం స భార్యం జనకః శ్రుత్వా పరితప్స్యత్యహం యథా. ఓ కైకేయి, నీవు నాడు వరములను కోరునప్పుడు వాటిని స్పష్టముగా పేర్కొనక ఇప్పుడు ఆ వరముల సాకుతో మహారాజును అడ్డు పెట్టుకొని భార్యతో సహా శ్రీరాముని అడవులకు పంపితివి. ఈ సమాచారమును వినినచో జనక మహారాజు నావలనే మిగిలిన దుఃఖితుడగును. స మామనాథాం విధవాం నాద్య జానాతి ధార్మికః రామః కమలపత్రాక్షో జీవనాశమితో గతః. నేడు ఇచట మహారాజు మరణించి ఉన్నాడు. నేను రక్షకుడు లేని అనాథనయుంటిని. కమలపత్రాక్షుడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు దూరముగా ఉండుటచే ఈ విషయములను ఎరుగడు. విదేహ రాజస్య సుతా తథా సీతా తపస్విని దుఃఖస్యానుచితా దుఃఖం వనే పర్యుద్విజిష్యతి. జనక మహారాజు సుతయు పతిసేవయే తపస్సుగా భావించడి సాధ్వియు అయిన సీతాదేవి వనవాస దుఃఖముల పాలగుట తగదు. ఇప్పుడు ఆమెయు వనములలో దుఃఖములను అనుభవించుచు ఉద్విగ్నురాలగును.
నదతాం భీమఘోషానాం నిశాసు మృగపక్షిణాం నిశమ్య నూనం సంత్రస్తా రాఘవం సంశ్రయిష్యతి. రాత్రివేళలో అరుచుచున్న మృగముల యొక్క పక్షుల యొక్క భయంకర ధ్వనులను విని ఆ సీతాదేవి భయపడి తప్పక శ్రీరాముని ఆశ్రయించును. అనగా ఆమె తన భర్తయుడికి చేరును. వృద్ధశ్చైవాల్పపుత్రశ్చ వైదేహీమనుచింతయన్ సోపి శోక సమావిష్టో నను త్యక్ష్యతి జీవితం. జనక మహారాజు కడువృద్ధుడు, పుత్ర సంతతి లేనివాడు. అతడు సీతాదేవినే అనుక్షణము స్మరించుచు అంతులేని శోకమునకు గురి అయిన వాడై తప్పక ప్రాణములను విడుచును. సాహమద్యైవ దిష్టాంతం గమిష్యామి పతివ్రత ఇదం శరీరమాలింగ్య ప్రవేక్ష్యామి హుతాశనం. పతివ్రతనైనట్టి నేను మృతి చెందిన ఈ మహారాజుతో నేడే సహగమనమును చేసెదను. ఆయన దేహముతో పాటు నా తనువును కూడా చితాగ్నికి ఆహుతి గావించెదను. ఆర్తార్తే ముదితే హృష్ట ప్రోషితే మలినాకృశ మృతే మ్రియేత యా పత్యౌ సా స్త్రీ జ్ఞేయా పతివ్రత. భర్త ఆపదను తన ఆపదగను, ఆయన సంతోషమునే తన సంతోషముగను భావించుచు భార్య భర్త దేశాంతరమునున్నప్పుడు సాధారణ వస్త్రములను ధరించుచు ఆయనకై పరితపించుచుండవలెను. భర్త మృతి చెందినచో ఆమె ఆయనతో సహగమనము చేయవలెను. ఈ విషయములను ఎరింగి తగు విధముగా ప్రవర్తించడి స్త్రీ పతివ్రత. తాం తతః సంపరిష్వజ్య విలపంతీం తపస్వినీం వ్యపనీయ సుదుఃఖార్తాం కౌసల్యాం వ్యావహారికాః తైలద్రోణ్యామధామాత్యాః సంవేశ్య జగతీపతిం రాజ్ఞః సర్వాణ్యధాదిష్టాః చక్రుః కర్మాణ్యనంతరం. పతి కళేబరముపై బడి మిగుల దుఃఖముతో విలపించుచున్న ఆ కౌసల్యా సాధ్విని అచటి పరిచారికలు దూరముగా తీసుకుని వెళ్ళిరి. అంతటా వశిష్ఠాదుల ఆదేశానుసారము అమాత్యులు ఆ రాజుగారి కళేబరమును తైలద్రోణియందు నూనెతో నింపబడిన తొట్టియందు ఉంచిరి. పిమ్మట వారు ఆ శవమును భద్రపరచుట మొదలుకొని సమస్త రాజకీయ కార్యక్రమములను నిర్వర్తించిరి. నతు సంకలనం రాజ్ఞో వినా పుత్రేణ మంత్రిణః సర్వజ్ఞాః కర్తుమీషుస్తే తతో రక్షంతి భూమిపం. ధర్మములను బాగుగా ఎరిగిన మంత్రులు పుత్రులెవ్వరునూ దగ్గర లేకుండా రాజు కళేబరమును దహన సంస్కారములను జరిపించుటకు ఇష్టపడక దానిని కాపాడుచుండిరి. తైలద్రోణ్యాం తు సచివైః సాయితం తం నరాధిపం హా మృతో యమితి జ్ఞాత్వా స్త్రియస్తాః పర్యదేవయన్ బాహూనుద్యమ్య కృపణ నేత్రప్రస్రవణైర్ముఖైః రుదంత్యైః శోకసంతప్తాః కృపణం పర్యదేవయన్.
మంత్రులు ఆ రాజు శవమును తైలద్రోణియందు నూనె తొట్టియందు ఉంచుట చూచి అతడి అంతఃపుర స్త్రీలు అందరూ అయ్యో రాజా స్వర్గమున కేగితివా అనుచు మరలా గొల్లుమని ఏడ్చిరి. వారి నేత్రముల నుండి అవిచ్ఛిన్నముగా కన్నీరు స్రవించుచుండెను. అంతట వారు దైన్యముతో చేతులు చాచి శోకముతో బిగ్గరగా ఏడ్చుచు మృతుడై పడియున్న రాజును గూర్చి పరితపింపసాగిరి. హా మహారాజ రామేణ సతతం ప్రియవాదినా విహీనాః సత్యసంధేన కిమర్థం విజహాసినః కైకేయ్యా దుష్టభావాయ రాఘవేన వియోజితాః కథం పతిఘ్న్యా వత్స్యామః సమీపే విధవా వయం. అయ్యో మహారాజా, సత్యసంధుడు ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడువాడు అయిన శ్రీరాముని దూరము చేసుకొని దుర్భరమైన దుఃఖమునకు లోనై ఉంటివి. ప్రభు, ఈ స్థితిలో నీవు కూడా మమ్ము వీడి స్వర్గస్థుడవైతివా? శ్రీరాముని ఎడబాటునకు లోనగుటయేగాక ఇప్పుడు మేము పతిమృతితో అనాథలమైతిమి. ఈ స్థితిలో భర్తను పొట్టన పెట్టుకున్న దుష్టాత్మురాలగు ఈ కైక ముందర మేమెట్లు జీవింపగలము? సహినాథః సదాస్మాకం తవ చ ప్రభురాత్మవాన్ వనం రామో గతః శ్రీమాన్ విహాయ నృపతిశ్రియం త్వయా తేన చ వీరేణ వినా వ్యసనమోహితాః కథం వయం నివత్స్యామః కైకేయ్యా చ విదూషితాః యయా తు రాజా రామశ్చ లక్ష్మణశ్చ మహాబలః సీతయా సహ సంత్యక్తాః సాకమన్యం న హాస్యతి. సర్వసమర్థుడును బుద్ధిమంతుడును సకల సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు మాకును నీకును కొండంత అండగా ఉండెడివాడు. అట్టి ఆ మహాత్ముడు ఈ రాజ్యలక్ష్మిని త్యజించి వనముల పాలాయెను. ఆ మహావీరుడును లేక మీరును లేక దుఃఖముల పాలైన మేము కైకేయి ఈసడింపులను సహించుచు ఇచ్చట ఎట్లు బ్రతకగలము? ఆ దుష్ట కైకేయి బలశాలురైన రామలక్ష్మణులను సీతాదేవిని అరణ్యములకు పంపివేసెను. అంతేగాక రాజునైతే సరాసరి పరలోకమునకే చేర్చెను. ఇక ఆ దుర్మార్గురాలు మాలో ఎవరిని మాత్రము విడిచిపెట్టును.
తా బాష్పేన చ సంవీతాః శోకేన విపులేన చ వ్యవేష్టంత నిరానందా రాఘవస్య వరస్త్రియః.
ఆ దశరథుని సతీమణులందరూ కన్నీరు గార్చుచూ అంతులేని శోకముతో నేలపై పడి అటూనిటూ దొర్లసాగిరి. వారిలో ఆనందము అడుగంటెను.
నిశా చంద్ర విహీనేవ స్త్రీవ భర్తృ వివర్జిత పురీ నారాజతయోధ్యా హీనా రాజ్ఞా మహాత్మనా.
మహాత్ముడైన దశరథ మహారాజును పోగొట్టుకొనిన ఆ అయోధ్య నగరము పతిని కోల్పోయిన సతివలెను చంద్రుడు లేని రాత్రి వలెను వెలవెలబోవుచుండెను. బాష్ప పర్యా కులజన హాహాభూత కులాంగన
శూన్య చత్వర వేస్మాంతాన బభ్రాజ యథాపురం.
ఆ పురమునందలి జనులెల్లరును కన్నీరు మున్నీరుగా విలపించుచు వ్యాకులపాటునకు లోనైయుండిరి. గృహిణులందరూ హాహాకారములు చేయుచుండిరి. వీధుల కూడళ్లన్నీయును జనసంచారములు లేక శూన్యములై ఉండెను. ఇండ్ల ముంగిళ్ళన్నీయును ఊడ్చెడివారు, కలాపి చల్లెడివారు, మృగ్గులు పెట్టువారు లేక చెత్తా చెదారములతో నిండి చిందరవందరగా నుండెను. ఈ విధముగా పురమంతయును పూర్వశోభను కోల్పోయి ఉండెను. గతేతు శోకాత్ త్రిదివం నరాధిపే మహీతలస్థాసు నృపాంగనాసు చ నివృత్తచారః సహసా గతో రవిః ప్రవృత్తచారా రజనీ హ్యుపస్థితా.
దశరథ మహారాజు పుత్రశోకముతో దివంగతుడయ్యెను. రాజపత్నులందరూ దుఃఖముతో నేలపై పొరలాడుచుండిరి. సూర్యుడు తన కిరణములను ప్రసరింపజేయుట మాని అస్తమించెను. చీకట్లను వ్యాపింపజేయుచు రాత్రి రానే వచ్చును.
ఋతేతు పృత్తాద్దహనం మహీపతేః న రోచయంతే సహృదః సమాగతాః ఇతీవ తస్మిన్ శయనే న్యవేశయన్ విచింత్య రాజానమచింత్య దర్శనం.
ఆ సమయమున పుత్రులు చెంతలేనందున రాజ శవమునకు దహన సంస్కారములను జరిపించుటకు అతడికి విచ్చేసిన బంధుమిత్రులు ఇష్టపడరు అని తలంచి అనూహ్యమైన రాజుగారి పరిస్థితిని గమనించి అమాత్యులు ఆ శవమును తైలద్రోణిలో భద్రపరిచిరి.
గతప్రభా ద్యౌరివ భాస్కరం వినా వ్యపేత నక్షత్ర గణేవ శర్వరీ పురీ బభాసే రహితా మహాత్మనా న చాస్త్రకంఠా కులమార్గ చత్వరా. మహాత్ముడైన దశరథుడు మరణించుటతో జనులెల్లరూ దుఃఖితులై నోట మాటరాక కన్నీరుగార్చుచు రాజవీధులలో కూడళ్లలో చేరియుండిరి. అప్పుడు ఆ నగరము సూర్యుడు లేని ఆకాశము వలెను, చంద్రుడు నక్షత్రములు లేని రాత్రి రీతిగా తేజోవిహీనమై ఉండెను. నరాశ్చ నార్యశ్చ సమేత్య సంఘశో విగర్హమానా భరతస్య మాతరం తదా నగర్యాం నరదేవ సంక్షయే బభూవురార్తా నచ శర్మే లేభిరే.
నగరమునందలి స్త్రీలు పురుషులు గుంపులు గుంపులుగా చేరి భరతుని తల్లి అయిన కైకేయిని తిట్టిపోయిచుండిరి. మహారాజు మృతి కారణముగా అయోధ్యానగర వాసులందరూ మిగుల దుఃఖార్తులై మనశ్శాంతిని కోల్పోయిరి.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షష్ఠిత తమస్సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందుల అయోధ్యాకాండమునందు 66వ సర్గము సమాప్తము.